మనుషుని యొక్క జీవితము బైబిల్ చెప్పుచున్నది ఏమిటంటే, మనుషులు ఇదిగో త్వరగా మరణించబోచున్నారు. ఎందుకనగా మనుషులు చేసిన పాపం వలన వచ్చే జీతం మరణం అని బైబిల్ చెప్పుచున్నది. ఇదిగో ప్రతి వారు కూడా పాపం చేసినందువలన మరి మరణిస్తున్నారని బైబిల్ చెప్పుచున్నది. ప్రియులారా, నీ ఆస్తి కానీ నీ వెండి బంగారములు కానీ ఏది కూడా నీతో వెంట రాదు. కానీ ఇదిగో మనుషులు చేసిన పాపం వలన వచ్చే జీతం మరణం అని బైబిల్ చెప్పుచున్నది. ఈ లోకంలో మన మనుషులు చేసిన ప్రతి పాపము కూడా పట్టుకొని వారి నిత్య నరకంలో వేయబడతారని బైబిల్ చెప్తున్నది. అయితే ఇదిగో పాపం నుంచి మనుషులు పాపంతో చనిపోతే నిత్యం మండుచున్న అగ్నిగుండంలో వేయబడతారని బైబిల్ చెప్తున్నది. అయితే పాపములు క్షమించబడాలి అంటే ఇదిగో యేసుక్రీస్తుని అంగీకరించాలి. యేసుక్రీస్తుని అంగీకరిస్తే మనిషి యొక్క పాపములు క్షమించబడతాయి. ఇదిగో మనుషులు నిత్య జీవం పొందుకుంటారని బైబిల్ చెప్తున్నది. ఆలోచించండి, గమనించండి. ఇదిగో ఈ లోకంలో మనము ఎన్ని దాన కార్యాలు చేసినా, పుణ్య కార్యాలు చేసినా కూడా మన పాపముల నుంచి విమోచించబడలేము. కానీ ఇదిగో దేవుడే మనుషుల గురించి ప్రాణం పెట్టాడు. ఆయన యొక్క రక్తంలో పరిశుద్ధత ఉన్నది, పవిత్రత ఉన్నది. ఆయన రక్తం ద్వారా ప్రతి మనుషుడు కూడా పవిత్రపరచబడి తమ పాపములు క్షమించబడతాయి. అయితే ఎందరైతే దేవునిని వ్యతిరేకిస్తారో, తిరస్కరిస్తారో వారందరూ కూడా నిత్యం మండుచున్న అగ్నిగుండంలో వేయబడతారని బైబిల్ చెప్పుచున్నది. ప్రియులారా, ఆలోచించండి, గమనించండి. ఇదిగో దేవుని రాకడ సమీపంగా ఉన్నది. దేవుడు త్వరగా రాబోచున్నాడు. ప్రతి వారి క్రియలు చొప్పున, ప్రతి మనుషులు చేసిన పాపము చొప్పున, అనగా అబద్ధములాడువారు, ఇదిగో ఇతరులను మోసం చేసేవారు, అశ్లీలత బూతు చిత్రాలు చూసేవారు, ఇదిగో తమ శరీరాలని దేహాలని పాడు చేసుకునేవారు, ఇదిగో నరహత్య చేయవారు, వ్యభిచరించేవారు, పరాయి స్త్రీని మోహించేవారు, పరాయి పురుషులతో వ్యభిచారం చేసేవారందరూ కూడా నిత్యం మండుచున్న అగ్నిగుండంలో వేయబడతారని బైబిల్ చెప్తున్నది. అయితే శుభవార్త ఏమిటంటే, ఎందరైతే యేసుక్రీస్తుని అంగీకరిస్తారో, ఎందరైతే యేసుక్రీస్తుని స్వీకరిస్తారో వారందరూ కూడా రక్షించబడతారు, వారి పాపములు క్షమించబడతాయని దేవుని వాక్యం చెప్పుచున్నది. అయితే ఇదిగో దేవునికి వ్యతిరేకంగా జీవించిన వారు, దేవునికి వ్యతిరేకంగా పాపాలు చేసిన వారు నిత్యం మండుచున్న అగ్నిగుండంలో వేయబడతారని బైబిల్ చెప్పుచున్నది. ఇటు గొప్ప యొక్క అవకాశాన్ని మనం నిర్లక్ష్యపడితే తప్పించుకోలేము. ఈ లోకంలో ఇదిగో చట్టం నుంచి, అధికారుల నుంచి మనం తప్పించుకొనవచ్చు. కానీ ఇదిగో భూమి ఆకాశం సృష్టించిన దేవుని ఎదుట నుంచి ఏ మనుషుడు కూడా తప్పించుకొనలేడని బైబిల్ చెప్పుచున్నది. ప్రియులారా, ఆలోచించండి, గమనించండి. ఇదిగో దేవుని రాకడ త్వరగా ఉంటున్నది. దేవుని రాకడలో ప్రతి వారు కూడా వారు చేసిన పాపములను బట్టి నిత్యము మండుచున్న అగ్నిగుండంలో వేయబడతారని బైబిల్ చెప్పుచున్నది. ఇదిగో మీ యొద్దకు ఉచితంగా బైబిల్స్ ఇస్తున్నాం. ఆ బైబిల్స్ చదువుకున్న వారు దేవుని తెలుసుకోనండి. ఇదిగో మీరు నిత్యము నిత్య జీవము పొందుకోవాలని ఆశిస్తూ ఇదిగో మీ యొద్దకు వాక్యం వచ్చినది, చూడండి, ఆలోచించండి.